ఒక పార్ట్నర్షిప్పా తెలియదు ప్రైవేట్ లిమిటెడ్ కాదు ఏదీ లేని మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీలో ఒక ఊరిక ఒక దాంట్లో పెట్టుకుని ఫైనాన్షియల్స్ అనే పేరు పెట్టుకొని ఆయనే దాని హెచ్యుఎఫ్ దీనిగా కర్తగా ఆయనే ప్రొపరేటర్గా ఒక్కోసారి చైర్మన్గా అవతారాలు ఎత్తు ఆయన నడుపుతూ వచ్చింది దాంట్లో అసలు జరిగింది ఏంటంటే సొమ్మంతా తీసుకొచ్చేసి అన్ని ఆర్బీఐ రూల్స్ కు విరుద్ధంగా తన దగ్గర పెట్టుకోవడం దాన్ని తన వ్యాపారం విస్తరించడానికి వాడుకోవడం ఇది దీనికి మూలం ఎక్కడి నుంచి వచ్చింది తన తొలి అడుగు వేసిన ఈ మధ్యనే అది కూడా బయటకు వచ్చింది జిజే రెడ్డి అనే ఒక పెద్ద మనిషి అప్పట్లో సిక్స్టీస్ అర్లీ సిక్స్టీస్లో ఇది అరవై ఒకటిలో ఉంటే దానికి ముందు అనుకుంటాం ఢిల్లీలో ఆయనప్పట్లో పలుకుబడి గెలిన వ్యక్తి ఈయనకు ఉద్యోగం ఇస్తే అక్కడ నుంచి ఆయన సహాయంతో ఆయన షేర్లు ఉన్నాయి దాని మీద అతని కొడుకు కూడా కేసు నడుపుతున్నట్టు రామోజీరావు గారి మీద ఆయన సపోర్ట్తో వచ్చి మార్గదర్శి చిట్ ఫండ్ పెట్టి ఇంకా అక్కడి నుంచి పెరుగుతూ పెరుగుతూ వచ్చింది అంటే ఆ రోజు ఎవరి సపోర్ట్తో అయితే జీజే రెడ్డి అనే వ్యక్తి సపోర్ట్తో పెట్టాడో వాళ్ళని కూడా తర్వాత రిజెక్ట్ చేశాడు వాళ్ళ కొడుకులు వస్తే కూడా వాళ్ళని బెదిరించాడు వాళ్ళు ఇప్పుడు కేసు నడుపుతున్నారు మాకు రావాల్సిన మా నాయన పెట్టుబడికి ఏదో దానికి మాకు రావాల్సింది ఇవ్వండి వాళ్ళ ఇన్నాళ్ళ తర్వాత వస్తే అడ్డంగా పిస్టల్ పెట్టి బెదిరించి సంతకాలు తీసుకొని మిమ్మల్ని బయటకు గెంటేశాడు చేతిలో చిల్లర పెట్టేసి అని వాళ్ళు కేసు వేశారు అది నడుస్తుంది అంటే అక్కడ పునాది దగ్గర నుంచి అక్రమం దాని తర్వాత ప్రజలకు సంబంధించినంతవరకు మోసం చట్టాలకు సంబంధించి మొత్తం ఉల్లంఘన ఏ చట్టం ఫాలో కాలేదు ఓ రూపము ఏమీ లేని ఓ కంపెనీలు అనేవి పెట్టి కేవలం మీడియా ముసుగులు ఇంతకాలం రామోజీరావు గారు ఆడుతున్న నాటకం ఏది ఉందో అది పూర్తి బహుశా ఇది ఈ స్కామ్ తెరగనుకోండి రాజకీయాలు నడుపుతూ సమాజం మీద గ్రిప్పు తెచ్చుకొని ఢిల్లీ వరకు పరపతి పెంచుకొని అది అంతా కూడా ఒక గాలి గాలిగూడగా ఒక బెలూన్ లాంటిది ప్రజల సొమ్ము ఇచ్చేసుకుని అన్యాయంగా దారుణంగా అక్రమంగా ఎంత పెరిగాడనేది సమీప భవిష్యత్తులో ఈ తీర్పు వల్ల రేపు తెలంగాణ హైకోర్టు టేకప్ చేసి ఒక్కసారి ఓపెన్ చేసి డిపాజిట్లు ఎక్కడెక్కడ ఎవరెవరు పెట్టారు వెనక్కి ఇచ్చినవి ఏంటివి అసలు ఆ డబ్బు రూపంలో క్యాష్ రూపంలో ఎట్లా చేశారు ఇవన్నీ కూడా బయటకు రాబోతున్నాయి ఘోరం ఏంటంటే ఎవరైతే చట్టాన్ని పాటించాలని చెప్పి ప్రజలందరికీ నీతులు బోధించాల్సి బోధించే రామోజీరావు ఆయన మీడియా బోధిస్తే ఈ పక్క మొత్తం డిపాజిట్లన్నీ క్యాష్ రూపంలోనే క్యాష్ తీసుకొచ్చి ఎక్కడికైతే ఇది అయితే వాళ్ళని కట్ల కట్టలు కట్టి సపరేట్ పెట్టి డీడీలు తీసి దాంట్లో వేయడం బ్లాక్ మనీ ఎంత వైట్ చేశారో తెలియదు ఎవరు ఎవరెవరు చేశారో తెలియదు ఖాతాదారుల పేర్లు ఉండవు ఇవన్నీ ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు బయటకు వచ్చాయి రాజశేఖర రెడ్డి గారు బయటకు వచ్చి దురదృష్టం ఆయన సరిపోవడంతో కేసు మళ్ళీ పక్కకపోవడం ఆ ఫైల్స్ అన్ని అలాగే పడిపోవడం ఆ తర్వాత వరుసగా వచ్చిన ప్రభుత్వాలు ఏదో నిర్లిప్తంగా ఉండడము ఈయన పలుకుబడి చూసి ఈయనతో గొడవ ఎందుకని తర్వాత చంద్రబాబు నాయుడు అయితే తన మనిషి వచ్చాడు కాబట్టి ఫోర్టీన్ నైన్టీన్ మీద పట్టించుకోకపోవడం ఎయిటీన్లో కోర్టు డివైడ్ అయ్యి హైకోర్టు రెండుగా రెండు రాష్ట్రాలకు పోయే లాస్ట్ డే రజని అనే ఒక జడ్జి ఆమె సింగిల్ జడ్జి ఆమెతో మొత్తం కొట్టేయించుకుని బయటపడడం